ఈరోజు మన ఊళ్ళో ఒక లాటరీ ఐటమ్స్ అన్నీ వస్తున్నాయని ఒక ఆమె అయితే అమ్మడానికి వచ్చింది. అయితే ఇది నిజమా కాదా, లాటరీలు అంటే తగులుతాయా తగలవా అని మనం అనుకుంటూ ఉంటాము. అయితే ఇలా లాటరీ ఇచ్చింది. ఈ టికెట్ వచ్చేసి 10 రూపాయలట దీని కాస్ట్. ఇంకా ఈ లాటరీకి మనకి ఏ వస్తువు తగిలినా కానీ అది మన అదృష్టం మీద డిపెండ్ అవుతుంది కదా.
సగం ధర.
అయితే ఊళ్ళో ఇద్దరు ముగ్గురు తీశారు, ఒక్కొక్కరికి చిన్న చిన్న వస్తువులు తగిలినాయి అని చెప్పి మొత్తం అమ్ముకుంటూ వచ్చేసింది. అమ్ముకుంటూ వచ్చేసి మన దగ్గరికి వచ్చేసింది. మన దగ్గరికి వచ్చేటప్పటికి నేనైతే పిలవలేదు, కానీ సరే తను ఏం అమ్ముకుంటుందో అని అనుకుని నేను చూసా వచ్చేసా లోపలికి. ఇంకా అందులోకే మన ఇంటి ముందు ఒక బాబు 10 రూపాయలు పెట్టి తీశాడు. తీస్తే అన్నీ కూడా ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడున్న ఐటమ్స్ అన్నీ కూడా ఈ లాటరీలో తగలటం అనేది జరిగింది. అయితే మనం మరి ఇవి కంపెనీవా కాదా అని మనకి చెక్ చేసుకుంటే అన్నీ కూడా గంగా కంపెనీ అని అయితే ఉంది ఇక్కడ. సరే మనకి నిజమా కాదని మనకు కూడా ఒక డౌట్ ఉంటుంది.
అన్ని కంపెనీయా?
అన్నీ తీసైతే అన్నీ చూసాం మేము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు వీళ్ళు 7 వస్తువులు అనమాట. ఇట్లా లాటరీ ఇది మొత్తం కూడా ఫుల్గా తగిలిన వాళ్ళకి 7 వస్తువులు అనేది వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఆ మాటలోనే ఈమె ఎక్కడి నుంచి వచ్చింది, ఈ వీళ్ళ పర్పస్ ఏంటి అనేది ఈమె చెప్తుంది. అమ్మ నీ పేరేంటి?
నా పేరు పద్మ.
పేరేంటమ్మా? ఎన్నాళ్ళ నుంచి అమ్ముతున్నారు ఇవన్నీ?
నేనా సంవత్సరం వెళ్ళిందండి.
ఎక్కడ మీది కంపెనీ వాళ్ళే?
ఖమ్మం.
ఖమ్మం. ఎక్కడ బజార్? ఎక్కడ ఖమ్మం?
మాది రైల్వే స్టేషన్ దగ్గర. మాదేమో ఇటు గుట్ల బజార్.
గుట్ల బజారు.
మేము సేల్ చేస్తే మాకు రోజు 300 కూలి, నెలకు 10,000 తిరిగి కూలి ఇస్తారు మాకు.
తిరిగి మీరు అమ్మినందుకు మీకు ఇట్లా రోజు ఎన్నో
సబ్బులు సేల్ చేయాలి మేము. సామాన్ అంటే ఎక్కువ వెళ్ళదు, సబ్బులే సేల్ చేస్తాం మేము. సబ్బులు సేల్ చేస్తే మాకు రోజు 300 కూలి ఇస్తాడు. ఎవరో వెళ్ళిన వాళ్ళకి ఒకళ్ళకి సామాన్ వెళ్తేనే ఇస్తాం. ఒకటి రెండు వెళ్తాయి కానీ అన్నీ వెళ్ళవు అట్లా.
అయితే సబ్బులు మాత్రం ఖచ్చితంగా సేల్ చేయాలి మీరు.
సేల్ చేస్తాం. సేల్
రోజుకి సబ్బులు ఎన్ని సేల్ చేస్తారు?
మాకు 50 వేస్తారండి సబ్బులు. 50 సబ్బులు సేల్ చేస్తే రోజుకి అంటే వెళ్తేనేమో ఇచ్చుడు, వెళ్ళకపోతే మేము సామాను ఒప్పచెప్పుడు.
సామాన్ ఇచ్చే సబ్బులు మాత్రం ఖచ్చితంగా సేల్ చేయాలి మీరు.
సేల్ చేయాలి మేము.
ఏం సబ్బులు అవి? బట్టల సబ్బులా?
బట్టలు త్రిపుల్ ఎక్స్ సబ్బులు
ట్రిపుల్ ఎక్స్. ఇంకా
అవి ఇప్పుడు ఎవరు ఎక్కువ పెడతలేరు కదా, సర్ఫ్ ఎక్సెల్ రిన్నే పెడుతున్నారు కదా. ఈ సబ్బులు వెనకబడిపోయి చాలా ఉన్నాయి మిగిలినాయి.
ఈ
అవి ఆఫర్ పెట్టారు, అవి సేల్ చేయాలని.
ఓకే, అట్లా వాళ్ళు సబ్బులు సేల్ చేసుకోవటం కని చెప్పి ఇది కూడా ఒక ఆఫర్.
సేల్ చేస్తే ఇది ఆఫర్ పెట్టారు దాంట్లో. అట్లా వెళ్ళిన వాళ్ళకే ఇచ్చుడు, వెళ్ళని వాళ్ళకి ఇవ్వం, తీసుకుపోయి అప్పు చెప్తాం.
ఆ 10 రూపాయలు.
సామాన్లు మరి రావయ్య అసలు ఎవరికి. ఏంటంటే అది అదృష్టం చొప్పున అన్ని నాకు సబ్బులన్నీ అయిపోయినాయి, లాస్ట్ సబ్బులు ఇంకా రెండే ఉన్నాయి. అగో 50 సబ్బులు ఇంకా రెండే ఉన్నాయి.
వీళ్ళ మెయిన్ పర్పస్ వచ్చేసి XXX సబ్బులట. అవి కంపెనీలో చాలా సబ్బులు మిగిలిపోయి ఉండటం వల్ల వాటిని సేల్ చేయటం కోసం అని చెప్పి ఇవి కొంచెం అలా పెట్టేసి లాటరీ తగిలిన వాళ్ళకేమో ఇవ్వటము, లేకపోతే వాళ్ళు ఆ 10 రూపాయలకైతే సబ్బులు 2 అయితే ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా ఊరు మొత్తం కూడా చాలా సబ్బుల్ని సేల్ చేసింది.
సేల్ చేసినాం, అగో అయిపోయినామా?
ఇలా లాటరీ తగిలిందంటే ఇది నిజమా కాదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తూ ఉన్నాను.
లాస్ట్ కాబట్టి అవి తగిలాయి.
తనైతే అన్నీ కూడా మంచిగానే చెప్తూ ఉంది, అంటే నమ్మకమైన వ్యక్తిలాగా ఆ XXX సబ్బు కూడా చూపిస్తూ ఉంది.
ఇగమ్మా ఒకటే మిగిలింది. ఇగో ఒకటే మిగిలింది.
అంటే కంపెనీ నుంచి చాలా సబ్బులు తయారైనవి, ఇవి ఇప్పుడు వెనకబడి ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఏంటంటే సేల్ చేయాలి కాబట్టి వ్యాపార నిమిత్తం కొంచెం ఇలా కూడా పెట్టేసి వాళ్ళైతే సేల్ చేసుకోవడం జరుగుతుంది.
సేల్ చేయాలి కాబట్టి
అందరికైతే లాటరీ తగల, లాటరీ అంటేనే ఒక అదృష్టం అనుకుంటాం కదా. అలా ఈ లాటరీ ద్వారా ఇలా మంచి వస్తువు తెచ్చారా లేదా అని నేను కూడా చెక్ చేశాను, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా మనం
యూట్యూబ్లో పెడతారా అండి? యూట్యూబ్లో పెడతారు.
యూట్యూబ్లో పెట్టడానికి అమ్మా ఇట్లాంటి మంచి మంచివి జరిగినప్పుడు పెడుతూ ఉంటాను నేను అట్లా. అయితే మనం ఎక్కడే చాలా మోసపోతూ ఉన్నాం కదా, నాకు అలా డౌట్ వచ్చి తన్ని మొత్తం కూడా క్లారిటీగా నేను అడగటము, తను మొత్తం చెప్పటము. అంటే కొంతమంది వద్దండి వద్దండి అంటారు వీడియో, అలా కాదండి పెట్టండి అని చెప్పి తను చెప్పడం జరిగింది.
అవును.
ఇవన్నీ కూడా మంచిగా అనిపించినాయి. మీకు కూడా అదృష్టం ఉంటే ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏదైనా లాటరీ అయితే కంపల్సరిగా తీసుకోండి. తను మళ్ళీ వస్తుంది మన ఊరు, మన ఊరే కదా, ఎక్కడున్నా కానీ అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటుందట రోజు.
అవును.
మీకు కూడా మీ అదృష్టాన్ని ఒక 10 రూపాయల కార్డు తీసుకొని అదృష్టాన్ని పరీక్షించుకోండి, అది మన అదృష్టము. ఎట్లా అనిపించిందమ్మా నీకు?
బాగుంది.
సరే సరే, ఇట్లాను ఎలా ఉన్నాయని చూపించడానికి మొత్తం కూడా నేనైతే తీస్తున్నాను.
ఓకే.
జార్లు అయితే ఇలా ఉన్నాయి. 3 జార్లు కూడా ఇచ్చాడు. ఫైనల్గా వచ్చేసి కూల్ can. చూశారు కదా, నేను అవన్నీ కూడా అలా ఎలా వచ్చినాయి ఏంటని చెప్పి మీకు కూడా చూపించాలి ఈ ఐటమ్స్ అన్నీ కూడా అని చెప్పి అన్నీ అయితే తీసాను. అన్నీ కూడా బాగున్నాయి. ఇంకా మనము మిక్సీ అవన్నీ వాడితే కానీ మిక్సీ అనేది కరెంటు వస్తువు కాబట్టి అదొకటే కొంచెం మనకి బాగుంది అంటే ఇంకా మనకి అంతా కూడా లాటరీ మంచిగా అనిపిస్తూ ఉంది. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు కూడా భలే అనిపిస్తాయి. ఒక్కోసారి లాటరీ తగలటం ఏంటి అని చెప్పి అనిపించింది. చక్కగా ఈ ఐటమ్స్ అన్నీ కూడా చూసైతే నేను తీసే చూశాను. మొత్తం గంగా కంపెనీ అంటే ఎప్పటి నుంచో మనకి ఉన్న కంపెనీయే, మంచి కంపెనీ అనమాట. నేను కూడా ఇంతకుముందు గంగా మిక్సీలు అవన్నీ వాడాను. అవన్నీ కూడా ఎప్పుడు బాగుండేవి. మిక్సీ కూడా 5-6 ఏళ్ళు దాకా అట్లా ఒక్కొక్క మిక్సీని వాడిన రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ గంగా ఐటమ్ ఇలా వచ్చేటప్పటికి చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అవకాశాలు ఎప్పుడైనా వస్తే మాత్రం తప్పకుండా లాటరీ తీయండి.